ఇప్పుడు మనం ద్వాదశ రాశిలో కర్కట రాశి వారికి నూతన సంవత్సర శుభాకాంక్షలండి. నాలుగవ రాశి. ఈ రాశి వారి జ్యోతిష్య బలం 2025వ సంవత్సరం నూతన సంవత్సరం ఎలా ఉందో గవ్వల శాస్త్ర ప్రకారం చూద్దామండి. ఈ గవ్వల శాస్త్రాన్ని చింతామణి శాస్త్రం అంటారు, అలాగే lakota prashna శాస్త్రం అంటారు. కర్కట రాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో బాలలకు, బాలికలకు, అలాగే స్త్రీలకు, అలాగే మాత్రం పెద్దలకు, అలాగే మాత్రం సగటు మానవుల నుంచి సెలబ్రిటీలకు ఎలా ఉందో చూద్దామండి. ముఖ్యంగా కర్కట రాశి వారి జాతకానికి మాత్రం 2 గవ్వలు పడ్డాయండి. అద్భుతమైన గవ్వలు పడ్డాయండి. రెండవ సంఖ్య లక్కీ నెంబర్ అండి వీరికి. కర్కట రాశి వారి జాతకం చూడాలంటే ఆలోచన శక్తి చాలా ఉంటుంది. వీరికి అష్టమ శని వెళ్ళిపోతుందండి. ఇప్పుడు నడుస్తున్న ఘడియ మంచిగా ఉంది వారి జాతక బలానికి. చంద్రమహారదశ ఉంది కాబట్టి వారికి మాత్రం ప్రేమ వివాహం చేసుకోవాలనుకునే వారికి తప్పకుండా వారి కోరిక నెరవేరే అవకాశం ఉంది. అలాగే రెండవ వివాహం చేసుకోవాలనుకునే వారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే సంతానంలో ఇబ్బందులు ఉన్నవారు కూడా తొలగిపోయే అవకాశం ఉందండి. అలాగే వ్యాపారం చేయాలనుకునే వారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉందండి. ఇదివరకు దివాళా తీసిన వారు, వ్యాపారం చేసి దివాళా తీసిన వారు బ్యాంకు సహకారం కావచ్చు, మిత్రుల సహకారం కావచ్చు, పెద్దల సహకారం కావచ్చు, కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వారి జాతక బలానికి. ముఖ్యంగా వస్త్ర వ్యాపారంలా, ధనధాన్య వ్యాపారంలా, ఇక వీరి జాతకంలో చూడాలంటే మాత్రం వెండి వ్యాపారంలా, పాల వ్యాపారంలో చాలా వరకు కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి వీరి పేరు మీద. ముఖ్యంగా మాత్రం పాడి పంట పరిశ్రమ రంగంలో కూడా కలిసి వస్తుంది. తోటలు ఉంటాయండి, పండ్ల తోటలు, ఆ వ్యాపారంలో కూడా కలిసి వస్తుంది. ఇక విద్యార్థులకు విద్య విషయంలో మాత్రం తిరుగు ఉండదు. నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆశ్లేష నక్షత్ర జాతకులు మాత్రం ఖచ్చితంగా చంద్రుడికి అధిపతి తల్లి, ఖచ్చితంగా తల్లి మాట ప్రకారం ఈయన నడవటం మంచిది. అలాగే చంద్రుడికి అధిపతి ఆ శివుని నెత్తిన ఉంటాడు కాబట్టి చంద్రుడు కాబట్టి ఖచ్చితంగా శివుని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. సోమవారం మంగళవారం నియమం పాటించడం మంచిదండి. అలాగే పుష్యమి నక్షత్రం వారు మాత్రం చాలా వరకు మాత్రం యోగ బలం ఉంటుందండి. ఆ పుష్యమి నక్షత్రం వారు మాత్రం ఖచ్చితంగా నెలకు ఒకసారి పుష్యమి నక్షత్రం వస్తుంది కాబట్టి ప్రయాణం చేయవద్దు. అలాగే మాత్రం వారి పేరు మీద చూడాలంటే మాత్రం పుష్యమి నక్షత్రం వారు అమ్మవారిని పూజ చేయటం చాలా వరకు మంచిది. వీరి జాతక బలంలో విద్యారంగంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇక రాజకీయ నాయకులకు అలాగే సెలబ్రిటీలకు చాలా మంత్రి స్థానంలో ఉన్నవారు కూడా మాత్రం పదవి గండాలు అయ్యే అవకాశం ఉన్నది. పార్టీ మార్పిడి అయ్యే అవకాశం ఉంది. ఆకస్మికంగా వారి మీద నిందలు వచ్చి కేంద్రపరంగా కావచ్చు, రాష్ట్రపరంగా కావచ్చు కూడా మాత్రం వారి పదవి గండం వచ్చే అవకాశం ఉంది. లేనిపోని చికాకులు వచ్చే అవకాశం ఉందండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. రెండవసారి గవ్వలేసి చూద్దామండి.
రెండవసారి గవ్వలేస్తే 5 గవ్వలు పడ్డాయండి. పంచమ సంఖ్య వీరి జాతక బలానికి చూడాలంటే బుధ మహారదశ. కర్కట రాశి వారి జాతక బలానికి చూడాలంటే మాత్రం బుధ మహారదశ చూడాలంటే మాత్రం చిక్కరు దొరకరు, ఒకరికి అర్థం కారు, ఎప్పుడు ఎలా ఉంటారు ఎవరికి తెలియదండి. వీరి జాతక బలానికి ఏదైనా సొంతంగానే నిర్ణయం చేయాలనుకుంటారు కానీ ఆరంభ సూరత్వం ఎక్కువ ఉంటుందండి వీరికి. ఆరంభ సూరత్వం అంటే మాత్రం ఆరంభంలో మాత్రం అన్నిటి ఒక్కాడ తెచ్చి పెడతారు, లాస్ట్ టైంలో మాత్రం ఏదైనా ఆటంకం వచ్చిందనుకో మాత్రం పక్కన పెడతారు. వీటిని ఇది అనేది వీరిది వీక్నెస్ అయ్యే అవకాశం ఉంది. అవి ఈ వీక్నెస్ నుంచి తప్పించుకుంటే వారికి తిరుగు ఉండదు వారి పేరు మీద. అది ఎసుంటి వారైనా సరే ఒకరికి సహాయం అడగటం తప్పదు కాబట్టి వీరు వేరే వాళ్ళని సహాయం తీసుకొని మాత్రం ఏ పనైనా సరే మాత్రం సంపూర్ణంగా చేస్తే వీరికి తిరుగు ఉండదు వీరి జాతక బలానికి. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు మాత్రం మిక్కిలి ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయండి. ఐఏఎస్, ఐపీఎస్ రంగం వారికి, రెవెన్యూ రంగం వారికి, అలాగే రోడ్ల భవనాల శాఖ వారికి, అలాగే మున్సిపల్ రంగం వారికి, జిహెచ్ఎంసీ రంగం వారికి, నీటి పారుదల శాఖ వారికి, ఇరిగేషన్ రంగం వారికి, అలాగే వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం రోడ్ల భవనాల శాఖ వారికి, అలాగే మాత్రం విద్యుత్ రంగం వారికి, అలాగే మాత్రం వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా ఆర్టీసీ రంగం వారు కావచ్చు, రైల్వే రంగం వారికి కూడా మాత్రం ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలండి. కాబట్టి ఆ ఇబ్బందులు తొలగిపోవాలంటే మాత్రం గురు మహాదశ గురు దత్తాత్రేయ స్వామిని పూజ చేయటం, అలాగే మాత్రం రాఘవేంద్ర స్వామిని పూజ చేయటం, గురువారం నియమం పాటించటం చాలా వరకు మంచిది వీరి పేరు మీద. రెండవసారి గవ్వలేసి చూద్దామండి. మూడవసారి గవ్వలేసి చూద్దామండి వీరి పేరు మీద. ఫస్ట్ రెండు గవ్వలు పడ్డాయండి, తర్వాత 5 గవ్వలు పడ్డాయండి. మూడవసారి గవ్వలేసి చూద్దాం. మూడోసారి గవ్వలేస్తే ఇంకా 2 గవ్వలు పడ్డాయండి. చాలా వరకు శుభయోగం ఉన్నది వీరి పేరు మీద. గత 2.5 సంవత్సరాలు చాలా ఇబ్బంది పడ్డారండి వీరు. 2023, 24వ సంవత్సరం చాలా ఇబ్బంది పడ్డారు. 25వ సంవత్సరం చాలా వరకు వీరికి 100కి 100% కాకపోయినా 100కి మాత్రం 65% చాలా వరకు మంచి యోగ బలం ఉంటుంది వీరి జాతక బలానికి. చంద్రమహారదశ మంచిగా పడుతుందండి వీరి పేరు మీద. విద్యాస్థానం మంచిగా ఉంటుంది. కాకపోతే మతిమరుపు, చిక్కులు, చికాకులు చాలా ఉంటుంది. పాస్ట్ ఆలోచన ఉంటుందండి వీరికి. దైవభక్తి కంటే సైన్స్ రంగంలో ఆలోచన చాలా ఉంటుంది. ఇక దైవాన్ని నమ్మితే మాత్రం వీరు విపరీతంగా నమ్ముతారండి, మూఢంగా నమ్ముతారు. జ్యోతిష్యాన్ని కావచ్చు, దైవాన్ని కావచ్చు, మూఢంగా నమ్ముతారు. లేకుంటే అసలే నమ్మరు. అసలు యోగ బలం ఉంటుంది. ఎవరి మాట మాత్రం విన్నట్టే ఉంటారు కానీ ఎవరి మాట వినే అవకాశం ఉండదండి. 100 మంది మాట విన్నట్టు ఉంటారు కానీ ఎవరి మాట వినని అవకాశం ఉంటుంది. ఇలాంటి చిక్కులు చికాకులు వెళ్ళిపోవాలంటే ఖచ్చితంగా వీరి జ్యోతిష బలానికి మాత్రం మనోశక్తి అవసరం. వీరికి మనోశక్తి ఉంటుంది. ఒక్కోసారి మాత్రం మనోధైర్యం తగ్గిందనుకో ఎవరి మాట వినరు. చాలా భయంకరమైన ఇబ్బందులు, చిక్కులు, చికాకులు వస్తుంటాయి వీరి జాతక బలానికి. ఈ కర్కట రాశి వారి జాతక బలంలో చూడాలంటే మాత్రం ఖచ్చితంగా మాత్రం శివునికి పూజ చేయటం చాలా వరకు మంచిది. అమావాస్య కావచ్చు, పౌర్ణమి కావచ్చు, ఏకాదశి కావచ్చు, మాస శివరాత్రి రోజు కావచ్చు, మంగళవారం రోజు కావచ్చు, అలాగే సోమవారం కావచ్చు, ఆరుద్ర నక్షత్రం స్వామి పుట్టినరోజు కాబట్టి ఆ రోజు శివుణ్ణి ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. నెలకొకసారి కానీ వారానికి ఒకసారి కానీ చేయటం చాలా వరకు వీరికి శుభకరం ఉంటుందండి. అలాగే పక్షం రోజులు 15 రోజులకు ఒకసారి వీరి మీద ఉన్న చిక్కులు చికాకులు వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయండి. అలాగే కళాకారులకు కలిసి వస్తుంది. అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం రియల్ ఎస్టేట్ రంగంలో ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నది. ముఖ్యంగా ఆంజనేయ స్వామిని ఆరాధన చేయడం కూడా చాలా వరకు మంచిదండి. ఇది విని చూసి ఆచరించే వారికి 2025వ సంవత్సరం చాలా వరకు శుభకరం ఉంటుందండి. శుభం భూయత్.